ఒకప్పుడు పరీక్ష రిజల్ట్ వస్తుంది అంటే ముందు రోజు రాత్రి నిద్ర ఉండేదే కాదు. నిద్రలో కూడా భగవంతుడికి దండాలు దస్కాలు పెట్టేవాళ్ళు. అయ్యా స్వామి, ఫస్ట్ క్లాస్ అక్కర్లేదు, పేపర్లో నెంబర్ ఉంటే చాలు అని భగవంతుని వేడుకునేవాళ్ళు. తెల్లవారేసరికి పేపర్ ఎక్కడొస్తుందా అని బజారుకు పరిగెత్తేవాళ్ళు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత బడ్డీ కొట్ల దగ్గర, కిల్లీ షాపుల దగ్గర పేపర్లు అమ్ముడు పోయాయి, లేవు అని తెలిసి, మళ్ళీ మన ఊళ్ళో పేపర్లు ఎవరేసుకుంటున్నారా అని తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కంగారులో ఆ పేపర్ చూస్తూ ఉండేవాళ్ళు. ఆ కంగారులో కూడా రెగ్యులర్ నెంబర్లు ఒకవైపు ఉండేవి, కంపార్ట్మెంట్ నెంబర్లు ఒకవైపు ఉండేవి. దానిలోనూ మళ్ళీ ఫస్ట్ క్లాసు, సెకండు, థర్డ్ క్లాసులు. ఫస్ట్ క్లాస్వి 3 వరుసలు ఉంటే సెకండ్ క్లాస్వి ఇంకొంచెం ఎక్కువ, థర్డ్ క్లాస్వి సగం పేజ్ ఉండేవి. ఆ నెంబర్ కోసం కంగారు పడుతూ ఫస్ట్ ఫస్ట్ క్లాస్లో వెతికేవాళ్ళం. లేదంటే అరే మనకంత సీన్ లేదులే అని చెప్పేసి సెకండ్ క్లాస్లో చూసేవాళ్ళం. ఆతృతగా చూసుకొని చూసుకొని చివరికి లేదంటే థర్డ్ క్లాస్లో అయినా నెంబర్ ఉంది అని హ్యాపీ ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. దాని తర్వాత మన ముందు వాళ్ళవి, మన వెనక వాళ్ళవి నెంబర్లు చూసుకునేవాళ్ళు. మన హాల్ టికెట్ నెంబర్ ఉన్న ఆ న్యూస్ పేపర్ని ఎంతో భద్రంగా తెచ్చి ఇంట్లో పెట్టుకునేవాళ్ళం. మన క్లాసులో ఉన్న వాళ్ళందరూ ఎవరు పాస్ అయ్యారా, ఎవరు ఫెయిల్ అయ్యారో కనుక్కునే వాళ్ళం. రిజల్ట్ చూడటానికి రాని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఆనందం పంచుకునే వాళ్ళం. ఆ తర్వాత టీచర్ల వద్దకు వెళ్ళి పాస్ అయ్యామని చెప్పి ఆనందంగా వాళ్ళతో మాట్లాడేవాళ్ళం. ఇకపోతే బజార్లో మన అమ్మ, నాన్న, తమ్ముడు అంతా మావోడు పాస్ అయ్యాడంటే మావోడు పాస్ అయ్యాడని బజార్లో గొప్పగా చెప్పేవాళ్ళు. ఆ రోజుటికి ఆ ఊళ్ళో మనమే హీరోలు. ఆ ఆనందం, ఆ సంతృప్తి, ఆ గర్వం ఏవి ఇప్పుడు పిల్లల్లో కనిపించట్లేదు. ఇప్పుడు పరీక్ష రిజల్ట్ వచ్చాయి అంటే పాస్ అయినా కానీ ఆ సంతృప్తి ఉండలేదు, ఆ సంతోషం ఉండట్లేదు. పాస్ అయితే ఎవరూ పట్టించుకోవట్లా. ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంత ర్యాంక్ వచ్చింది, ఇంకా మార్కులు వస్తే బాగుండేది అని చిన్న చిన్న ఆనందాలకి పిల్లలు దూరం అవుతున్నారు. కాదు కాదు, పెద్దలమైన మనమే వాళ్ళని దూరం చేస్తున్నాం. పిల్లలకి మనం ప్రతి ఒక్కటి కూడా ఆనందించే విధంగా, వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఉండాలి తప్ప వాళ్ళని నిరుత్సాహపరిచే విధంగా ఉండదు.
ఒక మాట చెప్పనా, మార్కులు అనేవి, ర్యాంకులు అనేవి వాళ్ళ ఆ రోజు ఉన్న నాలెడ్జ్కి సంబంధించినవి. ఈ రోజు ఫెయిల్ అయిన వాళ్ళంతా కూడా తెలివి తక్కువ వాళ్ళని కాదు, ర్యాంకులు వచ్చిన వాళ్ళంతా తెలివైన వాళ్ళు అని కాదు. ఈ రోజుల్లో పిల్లలు చదివే యంత్రాలు అవుతున్నారు, ర్యాంకులు ఇచ్చే ప్రింటర్లు అవుతున్నారు. ఇది కాదు మనకి కావాల్సింది. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి ఆనందాలను దూరం చేయకూడదు. ఎవరి తెలివితేటల కొద్దీ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని లీడ్ చేయగలరు. ఈ రోజు మార్కులు తక్కువ వచ్చాయి అని వాళ్ళని నిరుత్సాహపరచకండి, వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేయకండి. అయినా ఆనాటి పరిస్థితులు మళ్ళీ రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి కావాల్సింది ర్యాంకులు, మార్కులు కాదు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి. దానికి చదువు ఒక్కటే మార్గం అని నేను చెప్పట్లేదు. అలా అని చదువుని నిర్లక్ష్యం చేయమని చెప్పట్లేదు. చిన్న చిన్న విషయాలకి పిల్లల్ని అశ్రద్ధ చెయ్యొద్దు, నిర్లక్ష్యం చెయ్యొద్దు, వాళ్ళని నిరుత్సాహపరచొద్దు అని నేను చెప్తున్నాను.